నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం కొర్కిశాల గ్రామంలో ఉన్నాం. సర్పంచ్ ఎలక్షన్స్ ఈ మొదటి విడతలో భాగంగా ఇక్కడ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధి మాత్రమే ఉంది. ఎల్లుండి పోలింగ్ జరగనుంది. ఈ క్రమంలో ఇక్కడ సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దానబోయిన అఖిల రాములు గారు మనతో పాటు ఉన్నాడు. మరి గ్రామంలో వివిధ వాడలకు వెళ్ళి తమకు ఓటు వేయండి అని చెప్పి ఈ విస్తృతంగా ఇంతకుముందే తమ నాయకుడైనటువంటి గండ్ర వెంకటరమణరెడ్డి గారితో పాటు మరి ఊరు మొత్తం తిరిగి గడప గడపకు గల్లి గల్లికి తిరిగి ఓటు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ క్రమంలో మరి ఇక్కడి ప్రజలు వారిని ఏ విధంగా ఆదరిస్తున్నారో వారి మాటల్లో వారి భర్త అయినటువంటి రాములు గారు ఉన్నారు. క్యాండిడేట్ అభ్యర్థి వాళ్ళ భర్త రాములు గారు ఉన్నారు. అన్న నమస్తే, ఏ విధంగా ఉందన్న మీ ప్రచారం ఏ విధంగా కొనసాగుతున్నది?
నమస్తే అన్న.
మీరు గ్రామంలో మీకు ఎలాంటి ఆదరణ లభిస్తున్నది?
ముందుగా ఆర్టీ ఆర్వీటీవీకి నమస్తే.
కొంచెం
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నా భార్య దానబోయిన అఖిల కత్తెర గుర్తు రావడం జరిగింది.
దగ్గర
మేము గడప గడపకు మా మా పార్టీ అధినేతలు సిరికొండ మధుసూదనాచారి గారు, అలాగే గండ్ర వెంకటరామరెడ్డి గారు వచ్చి మా మాతో పాటుగా మా గ్రామంలో మా ప్రచారం చేయడం జరిగింది ప్రచారం చేయడం జరిగింది.
వెనకాల ఉన్నారు అందరు, వెనకాల ఉన్నారు అందరు
మేము కూడా ప్రతి గడప గడపకు పోయి, నేను ఇంతకుముందు మాజీ ఇంతకుముందు సర్పంచ్ నేను ఐదు సంవత్సరాలు నన్ను అంత అప్పుడే ఇయర్ ఫైవ్ ఇయర్స్ క్రితం నన్ను ఒక వంద ఓట్ల వంద ఓట్ల మెజార్టీతో నన్ను మా గ్రామ ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపించారు. మళ్ళీ మళ్ళీ రెండోసారి కూడా నాకు అవకాశం కల్పించడానికి రెండోసారి కూడా అవకాశం కల్పించి మా భార్య మా భార్యను భారీ మెజార్టీతోటి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
దగ్గరనమ్మా కావాలి వాళ్ళు. అన్న, మీరు గతంలో కూడా సర్పంచ్గా ఉన్నారు, మరి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇంతకుముందు?
నాకు మా మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి గారు ముప్పై లక్షల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మధుసూదనాచారి గారు రెండు మధుసూదన్ సార్ అంతకుముందు స్పీకర్ సాబ్ ఉన్నప్పుడు కూడా కర్రుపల్లి అని ఒక మారుమూల పక్కకుంటుంది పల్లె, దానికి పదిహేను లక్షలు సీసీ రోడ్డు పోయడం జరిగింది. అలాగే బద్దంపల్లి అని మా నా విలేజ్ ఉండదు, అక్కడ కూడా ఇరవై ఐదు లక్షలు, మొత్తం అరవై ఆరు లక్షలు అరవై ఐదు లక్షల సీసీ రోడ్డు పోయడం జరిగింది. అలాగే గ్రావెల్ రోడ్ అని గ్రావెల్ కూడా పోయడం జరిగింది.
ఓకే, మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో అప్పుడు అంటే గత రెండు సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. అప్పుడు ఫండ్స్ వచ్చేటి మీరు డెవలప్ చేశారు. కానీ ఇప్పుడు మీరు అంటే ప్రస్తుతం మీకు పార్టీ గుర్తు మీ పార్టీలో నుంచి కాకుండా కూడా ఇండిపెండెంట్ అయిన అయినా కూడా గుర్తు లేకున్నా కూడా మీరు ఒక బీఆర్ఎస్ బలపరిచిన క్యాండిడేటు. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే అధికారం మాది కాబట్టి ఇక్కడ పైన రాష్ట్రంలో ఉన్నది మా ప్రభుత్వమే, ఇక్కడ భూపాలపల్లిలో ఉన్నది ఎమ్మెల్యే గారు కూడా మా ప్రభుత్వమే కాబట్టి బీఆర్ఎస్ క్యాండిడేట్లు గెలిస్తే అభివృద్ధి జరగదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే అభివృద్ధి జరుగుతుంది అంటారు. మరి అభివృద్ధి ఎలా చేస్తారు?
లేదండి, అది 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 అనేది వ్యక్తుల విలేజ్లో అనే వ్యక్తిని బట్టి ఉంటుందండి. వ్యక్తి ఏ వ్యక్తి అయితే అభివృద్ధి చేస్తారనే ఆ వ్యక్తినే విలేజ్. ఇప్పుడు మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటున్నాం అట్లా ఉంటుంది.
అంటే మీ మీ నాయకుడు ఏం ప్రచారం చేస్తున్నాడు అంటే ఎక్కడైనా కూడా ఇప్పుడు వచ్చేది కేవలం ఇంకా రెండు సంవత్సరాల కాలమే ఉంది, రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోతుంది, ఖచ్చితంగా మా ప్రభుత్వమే గెలుస్తుంది, మేము వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో మేము అది మేము ఖచ్చితంగా డెవలప్ చేస్తాం, మా పార్టీని గెలిపామని చెప్పి మీ నాయకుడు చెప్తున్నాడు. ఏ విధంగా వస్తుంది?
Hundred percent correct. Congress ప్రభుత్వం అనేది రెండు రెండు సంవత్సరాల్లో నామరూపం లేకుండా పోతుంది. ఇది మా ఇది రేపు జరగబోయేది కూడా. అందుకే ఇప్పుడు ప్రజలు జనానికి మొత్తం ఇప్పుడు అర్థమైంది. నీకు రైతు బంధు ఏది, రైతు బీమా ఏది, ఇప్పుడు ఉన్న నీకు రైతులకు బోనస్ ఏది, యూరియా బస్తాల కోసం అల్లడి తల్లడిల్లిపోయినప్పుడు పరిస్థితి. మొన్నటిదాకా యూరియా బస్తాల కోసం లైన్లో ఉండి మూలపిల్ల ఒక్కొక్క బస్తా కోసం తిరిగి చెప్పులు లైన్లో పెట్టిన పరిస్థితి మీరు కూడా చూసే ఉంటారు. ఇది తులం బంగారం అని చెప్పి ప్రజల మధ్యమంలో పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుంది. ఫోర్ ట్వంటీ హామీస్ మొత్తం ఫోర్ ట్వంటీ హామీస్ ఏది ఎక్కడా జరిగింది? కళ్యాణలక్ష్మి తులం బంగారం ఇస్తారు, ఆరోలో పెళ్లి చేసుకుంటే పిల్లల పెళ్లి చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ద్వారా సాధ్యమైంది తప్ప కానీ ఇది అన్ని కల్లిబుల్లి మాటలు పెట్టి అన్ని ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం నిర్వహిస్తారు రేవంత్ రెడ్డి అనేది hundred percent two years two years ఏమో టూ ఇయర్స్ రెండు సంవత్సరాల దాకా అంతకంటే ఉంటుంది, గద్దె దిగడం పక్కా.
ఇక్కడ అభ్యర్థి అఖిల గారు ఉన్నారు. అక్క నమస్తే అక్క. మరి ఇప్పుడు వీళ్ళందరూ మీకు సపోర్ట్గా నిలబడుతున్నారా?
నిలబడతారు సార్, సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు సార్ అందరూ.
మీరు ఒకవే ఇంతకుముందు మీ భర్త గారు సర్పంచ్గా ఉన్నాడు, చాలా డెవలప్ చేస్తున్న ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్తున్నారు, కానవస్తున్నది. మీరు గెలిస్తే మరి డెవలప్ ఏ ఏమైనా పనులు చేస్తారా?
చేస్తాం, మళ్ళీ చేస్తాం సారు.
చేస్తూ మళ్ళీ సీసీ రోడ్లు
ఏ ఏ పనులైనా కూడా వాళ్ళకి కావాల్సినవి అన్నీ చేస్తాం సారు.
సీసీ రోడ్లు పింఛన్లు
పి పింఛన్లు, సీసీ రోడ్లు అన్ని తీరా చేస్తాం సారు. టీఆర్ఎస్ ఎట్లాగ వస్తుంది సార్, వచ్చిందంటే చేసుడే ఉంటుంది సార్. మేము
ఓకే, మీ గ్రామస్తులకు ఏం అప్పీల్ చేస్తారు? మీకు ఓటేయం ఏటేమని ఏం అప్పీల్ చేస్తున్నారు? గ్రామస్తులను ఏం కోరుతున్నారు మీరు?
కత్తెర గుర్తుకు ఓటేయమని కోరుతున్నాం సార్, గెలిపించాలని కోరుతున్నాం. గడప గడపకు తిరుగుతున్నాం సార్.
ఓకే అన్న, ఇప్పుడు చివరిగా మీరు కనుక గెలిస్తే ఈ గ్రామానికి ఇంకేం సమస్యలు మిగిలిపోయి ఉన్నాయి? మీరు సర్పంచ్ ఉన్న కాలంలో ఏదో కొంత మిగిలిపోయి ఉంటుంది, మరి ఇంకేం సమస్యలు ఉన్నాయి? ఏం మీరు గ్రామస్తులకు ఏం తెలియజేయబోతున్నారు?
మొత్తం మీద మాకు గ్రామానికి సైడ్ డ్రైన్స్ అనే సైడ్ డ్రైన్స్ అనేది బాగా ఇబ్బందికరంగా ఉన్నది. దాంతో దాంతో పాటుగా మా వాటర్ లైన్ అంటే ఇప్పుడు ఆ వాగులో లైన్ వేస్తుంటే ఆగడం లేదు. దానికి ఎందుకంటే మన ములకలపల్లి నుంచి అని ఒక ఎస్సీ మన ములకలపల్లి శ్రీనివాస్ అనే ల్యాండ్ అడిగిన అక్కడ నుంచి పైప్ లైన్ వేస్తే మా ఊరికి వాటర్ అనేది సొలస్ రాకుండా ఇబ్బంది కలగకుండా చూసుకుంటా. ప్లస్ అట్నే అప్పేపల్లి ఎస్సీ కాలనీ కూడా ఆ బోర్ ఊరుంది కానీ దానికి బోర్ లేదు. దానికి కూడా ఒక ముప్పై వేలు అయితే ఆ బోర్ తీసుకొచ్చి కూడా వాళ్ళకు వెంటనే ఎలక్షన్ జరిపిన తర్వాత బోరేసి వాళ్ళు కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం.
ఇక్కడ ఇక్కడ చాలా మంది గ్రామస్తులు, కొర్కిశాల గ్రామస్తులు ఉన్నారు. వారు మరి ఇక్కడ వాళ్ళకు మద్దతుగా వచ్చారా లేకుంటే ఏదో తెలుసుకుందాం, అసలు వాళ్ళ ఓటేస్తారా లేదా ఇక్కడ గ్రామస్తులు అడిగి తెలుసుకుందాం. అన్న, ఎవరికి ఓటేస్తాయి మరి?
కత్తెర గుర్తు అఖిల.
అంతేనా? పక్కా. ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు.
పక్క
బ్రదర్, మీ పేరేం పేరు?
తిరుపతి నా పేరు.
తిరుపతి గారు. మరి గతంలో కూడా ఇప్పుడు అభ్యర్థి వాళ్ళ భర్తే సర్పంచ్ నిలబడడం జరిగింది. అప్పుడు ఏమైనా డెవలప్ చేసిండా?
అవును అవును, చేసిండు, కంపల్సరీ చేసిండు.
చేసిండా?
ఈ రోజున మేము
మరి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఓటేద్దాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఓటేద్దాం, ఖచ్చితంగా ఓటేసి ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
ఎందుకు ఓటేద్దాం అనుకుంటారు?
ఎందుకు అని చెప్పేసి అంటే ఈరోజు నేను చూస్తే రోడ్లు మాకు బాగా లేవు. అప్పుడున్న ఇప్పుడు సర్పంచ్ ఉన్న కాలంలో గ్రావెల్ ధోని మంచిగా రోడ్లు లేపించిండు.
కొంచెం
అదేవిధంగా మొన్న ఎండాకాలం కూడా మాకు నీళ్ళకు బాగా కొరత అయింది, తానికి మంచి లేవు, బోళ్ళు కడుక్కోనికి మంచి లేవు వాస్తవం చెప్పాలంటే.
ఓకే.
ఆ టైంలో కూడా ఈయనతో నేను అధికారంలో లేకున్నా కూడా లేకున్నా కూడా ఒక్క ఫోన్ చేసి నాకు ఖచ్చితంగా నీళ్ళు కావాలని చెప్పంటే మా బాబాయ్ వీళ్ళ అన్నయ్య రాయమల్లు బాబాయ్ కాడ నుంచి మాట్లాడి అక్కడి నుంచి రవి బాబాయ్ నుంచి మాట్లాడి మాకు నీళ్ళు ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇది ఇంతకుముందు టైంలో కూడా జరిగింది, ఇప్పుడు జరిగింది. అంటే ఎల్లవేళలా ఎనీ టైం ఎప్పుడు కూడా ఫోన్ చేస్తే మన పంచాయతీలు కావచ్చు, మాకు పర్సనల్ విషయాలు కావచ్చు, ప్రతి ఒక్కటి దగ్గరుండి క్షేమంగా ఒక నాకు మా బాబాయ్ అతడు ఒక బిడ్డ లెక్క, కొడుకు నా కొడుకు లెక్క చూసుకొని ప్రతి ఒక్కటి ఎల్లవేళ నాకు సహకారం చేస్తాడు అన్ని విషయాలుగా.
రాములు గారు గ్రామస్తులతో ఏ విధంగా ఉంటారు?
చాలా మంచి ఆప్యాయతగా ఉంటాడు. ఎవరు పిలిచినా కూడా నేను రాను, నేను చెయ్యపో అని చెప్పేసి అలాంటి ఎలాంటిది అయితే నేను వినలేదు. సరే వస్తానని చెప్పేసి వెళ్ళి ఆడికి దూసుకు వెళ్ళి ఖచ్చితంగా పని చేస్తాడు.
ఓకే, ఇంకా గ్రామస్తులు ఉన్నారు. అన్న చెప్పు, ఏం పేరు మీ పేరు?
పేరు శ్యామ.
శ్యామనా. మరి ఎవరికి వద్దాం అనుకుంటాను ఓటు?
మా బాబాయ్ కత్తెర గుర్తుకు వేస్తా.
కత్తెర గుర్తుకు అఖిల.
మా అభ్యర్థి ఆయనే. మాజీ మా
ఎందుకు వేద్దాం అనుకుంటా? అంటే మీ బాబాయ్ వేద్దాం అనుకుంటాను, ఒక గ్రామస్తులు వేద్దాం అనుకుంటాను?
మా క్యాస్ట్ ఎస్సీ, వాళ్ళు ముదిరాజు.
కొంచెం దగ్గర దగ్గర.
అభిమానంతో ఆయన చేసే సేవలు మాకు గుర్తింపు.
ఓకే.
ఒక వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉన్నా కూడా మా కాలనీకి వచ్చి మమ్మల్ని హత్తుకోవడమైనా, మమ్మల్ని ప్రేమగా చూసుకోవడమైనా, మాకు ఆపత్తి ఉన్నది అని అంటే ముందడుగు వేసి నేనున్నా అని చెప్పేసి మాకు గౌరవంగా నేనున్న బిడ్డ అని చెప్పేసి మాకు ఎన్నో పనులు చేసిండు. దాని గురించి అలా అలా అలాంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి మేము ఈరోజు సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఓకే, ఇక్కడ చాలా మంది మహిళలు కూడా ఉన్నారు. మరి ఇలా చాలా మంది మహిళలు అయితే ఉన్నారు. అమ్మ, మరి మీరు ఓటేద్దాం అనుకుంటారా లేదా? అఖిలక్క ఓటేస్తారా లేరా?
ఇంకా చెప్పాలి.
కత్తెర గుర్తుకే ఓటేస్తాం.
దగ్గర
ఎందుకంటే మనకు బీఆర్
ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? ఇక్కడ చాలా మంది గ్రామస్తులు అయితే భూమి కూడా, మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు?
మనకు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యం కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి, ఎందుకంటే మా మహిళలకు ఇరవై ఐదు అఖిల దానబోయిన అఖిలకి వేస్తాం.
ఎవరు ఇప్పుడు అభ్యర్థి పేరు చెప్పండి. అఖిల.
మాకు ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు అన్నారు.
ఈ సైడ్ రా, అక్కబడాలి ఇట్రా.
పింఛన్ లేని ప్రతి ఇంట ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు. మాకు లేదు, మాకు ముగ్గురు పిల్లలు అయినా కానీ మాకు అది రాలేదు.
అయ్యో, మీకు కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు గెలిస్తే ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నారు, పెళ్లి చేసుకుంటే కేసీఆర్ ఇచ్చే లక్షతో పాటు లక్షతో పాటు రండి ఆ లక్షతో పాటు తులం బంగారం కూడా ఇవన్నీ అమలు జరగట్లేదా?
ఇరవై ఐదు వందలు రాలేదు. లక్ష రూపాయలే ఇస్తున్నాడు కానీ తులం బంగారం అయితే ఇవ్వట్లేదు కదా సార్. అమలు ఏం జరగట్లేదు సార్. పింఛన్ అంటే నాలుగు వేలు అంటే అందరు ఆశపడేస్తారు సార్.
తీసేస్తా
ఇప్పుడు ఎవరైనా భర్త లేని మహిళ అయినా కానీ ఏజ్ అయిన వాళ్ళకి మాత్రం పింఛన్ వస్తుంది కదా, వాళ్ళైనా కానీ అరే నాలుగు వేల రూపాయలు కదా అని అందరూ కాంగ్రెస్ గుర్తుకెత్తే కాంగ్రెస్కి ఏదో మిస్టేక్ వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇవ్వాలి వద్దు సార్, ఇస్తే మళ్ళీ అది వచ్చుకోవచ్చు.
అటు
ఏది మహిళలు అనుకున్నది. ఇప్పుడు గ్యాస్ రావట్లేదు, ఐదు వందలకు వస్తుంది వస్తుంది అంటారు కానీ మాకైతే ఎవరికి రాలేదు. కొరక్షాల విలేజ్లో అయితే ఎవరికి రాలేదు. గ్యాస్కు డబ్బులు రాలేదు, నాలుగు వేలు పింఛన్ రాలేదు. ఇప్పుడు ప్రతి ఆడపిల్లకు పెళ్లి అయింది, పెళ్లి అయిన మహిళలకు టీఆర్ఎస్ ఇచ్చిన లక్ష రూపాయలు మాత్రమే వస్తున్నాయి, తులం బంగారు రావట్లేదు. ఎట్లా సార్, ఎట్లా వస్తుంది మీరు చెప్పండి సార్. మేము మాత్రం కారు గుర్తుకే వేస్తాం, మాకు ఏది వచ్చినా రాకపోయినా కానీ.
మరి మహిళ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు కదా, మరి ఇవి వస్తున్నాయి మీకు?
ఇరవై ఐదు వందలు రావట్లేదు సార్. నేను అనేది అదే, ఇరవై ఐదు వందలు రావట్లేదు, పింఛన్ రావట్లేదు. కాబట్టి మేము కత్తెర గుర్తు మాత్రమే ఇస్తాం సార్.
చీరలు వచ్చినాయి అందరికి?
చీరలు వస్తే ఏమున్నది సార్, అది ఓన్లీ మహిళా సంఘంలో ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చినాయి. ఇప్పుడు నేను కట్టుకుంటున్నాను సార్ మిస్టేక్. ఇప్పుడు ఆమె ఉన్నదా మహిళా సంఘం లేదా, ఆమెకు రాలేదు. కాబట్టి పాప ముసలి వాళ్ళు, వాళ్ళకు మేము డబ్బులు కష్టం చేసి కొనుక్కొని మేము కట్టుకోగలుగుతాం. ప్రతి మహిళకి ఇవ్వాలి, ఓన్లీ మహిళా సంఘాలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మేము పని చేస్తాం కాబట్టి మేము కొనుక్కోగలుగుతాం. ఇప్పుడు పని చేయని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు మహిళా సంఘాలలో ఉండరు, ఏజ్డ్ వాళ్ళని తీసేస్తుంది గవర్నమెంట్. వాళ్ళు చీర కొనుక్కోలేరు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి, ప్రతి మహిళకి ఇవ్వాలి. ఓన్లీ మహిళా సంఘం వాళ్ళకి అంటే ఉన్నోనికే పెట్టడం సార్.
అంటే ఈ ఈ ఇవ్వని మహిళలను మీరు అవమానపరిచిన కింద లెక్కేసుకుంటారా?
ఏంటి సార్? లేదు సార్, ప్రతి మహిళకు రావాలి సార్, ప్రతి మహిళకు చీర అనేది రావాలి సార్. ఓన్లీ మహిళా సంఘం అనేది అది కరెక్ట్ కాదు సార్ కదా సార్, మీరు చెప్పండి సార్.
అంటే ఇప్పుడు సరే ఓవరాల్గా గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉన్న దాని మీదనా, లేకుంటే సర్ప అంటే ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి మీకు ఎట్లా ఉంటాడు?
గవర్నమెంట్ అనేది ఏం లేదు సార్,
మీ గ్రామానికి సర్పంచ్ కనుక మీరు గెలిపిస్తే, అంతకుముందు రాము గారిని గెలిపించారు, ఇప్పుడు వాళ్ళ భార్య పోటీ చేస్తున్నది అఖిల గారు. మళ్ళీ అఖిల గారు కనుక గెలిస్తే మీ గ్రామానికి మంచి అభివృద్ధికి జరుగుతుందని అనుకుంటున్నారా లేదా?
కన్ఫర్మ్ జరుగుతుంది అని అనుకోనే కదా సార్ మేము ఇంత దూరం వచ్చి ఇంతమంది వచ్చి కత్తెర గుర్తుకు ఓటేస్తా అనేది నమ్మకం కొద్దే కదా సార్. అభివృద్ధి కన్ఫర్మ్ జరుగుతుంది సార్, కత్తెర గుర్తుకే vote sir.
ఓకే Okay చివరిగా అన్న, మీరు లాస్ట్ మీ గ్రామ ప్రజలకు ఏం అప్పీల్ చేస్తున్నారు?
Thank you sir.
చివరిగా
మీరు గెలిస్తే ఏం పనులు ఏం చేస్తారో చెప్పండి, ఏం అప్పీల్ చేస్తారో చెప్పండి.
గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈసారి నాకు మళ్ళీ అట్లా పోయినసారి ఎట్లా వంద ఓట్ల మెజార్టీ ఇచ్చారో ఆ వంద మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపిస్తే గ్రామంలో ఉన్న సరే ఎవరున్నా కొన్ని పింఛన్లు మిగిలిపోయినాయి, రోడ్స్ మిగిలిపోయినాయి, మొత్తం మీద వాటర్ అనేది గ్రామంలో ఏ చిన్న సమస్య ఉన్నా నేను ముందుండి మీ దగ్గరకు వచ్చి సహకరిస్తా అని చెప్పి వేడుకుంటున్నా. దయచేసి కత్తెర గుర్తుపై అత్యధిక భారీ మే అత్యధిక అత్యధికంగా ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా.
ఓకే, గతంలో నేను సర్పంచ్ ఉన్న కాలంలో ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని, ఇంకేమైనా కొంచెం మిగిలిపోయిన పనులు ఉంటే తన సతీమణి ఇప్పుడు నిలబెడుతున్నా కాబట్టి మళ్ళీ ఆమెను కనుక గెలిపిస్తే గతంలో కంటే భిన్నంగా ఇంకెక్కువ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని రాములు గారు తెలియజేస్తున్నారు. మాటూరు రవీందర్ గౌడ్, ఆర్వీటీవీ, కొర్కిశాల గ్రామం నుంచి.